Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు రెసిపీ ఆంధ్ర స్పెషల్ అయిన ఎర్రకారం దోశను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డెలిషియస్గా. కడప స్పెషల్ అని కూడా అంటారు. మరి ఆంధ్ర స్పెషల్ అయిన ఈ ఎర్రకారం దోశని నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో షేర్ చేస్తున్నా. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ప్రిపేర్ చేసుకునే విధానము: ఒక గిన్నెలోకి 3 కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా. అలాగే అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు కందిపప్పు, అరకప్పు మినప్పప్పు, 1 టీ స్పూను మెంతులు వేసేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీళ్లు వేసేసుకొని ఇక్కడ 4-5 గంటల సేపు అయితే నానబెట్టుకుంటున్నా నేనైతే ఇక్కడ. 4-5 గంటల తర్వాత మనం పిండి రుబ్బుకునే బిఫోరు ఒక కప్పు అటుకులు అయితే అరగంట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న అటుకుల్లోని వాటర్ని వంపేసుకొని అటుకులని నానబెట్టుకున్న ఈ బియ్యం పప్పులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ పిండి అయితే ఈ విధంగా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పిండి రుబ్బుకున్న దాన్ని చేత్తో కానీ గరిటెతో కానీ ఒకసారి బాగా ఈవెన్గా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నట్టు ఒక నిమిషం పాటు. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని నేను ఇక్కడ ఓవర్ నైట్ పుల్లడానికి పెట్టుకుంటున్నా. మార్నింగ్ కల్లా పిండి అయితే ఈ విధంగా పులిసిందండి. పిండి అనేది మనకి ఎంత బాగా ఫర్మెంట్ అయితే దోశలు అనేవి అంత టేస్టీగా అన్నట్టు వస్తాయి. చూడండి, పిండి బాగా ఈ విధంగా ఫర్మెంట్ అవ్వాలి. నిదానంగా ఒకసారి ఈ పిండిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని నేను కావలసినంత తీసేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నా. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ పంచదార వేసుకొని ఒకసారి ఈవెన్గా బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను ఎర్రకారం ఎలా ప్రిపేర్ చేసుకున్నానని షేర్ చేసుకోవట్లేదండి, వీడియో లాంగ్ అవుతుందనేసి. ఎర్రకారం కోసము అరగంట బిఫోర్ ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలి కారంకి సరిపడా. ఇంకా అందులోకి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, అలాగే కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే వాటర్ వేసేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎర్రకారం రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు పెనం అనేది నార్మల్ హీట్ ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకొని మనం దోశ వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోవాలన్నట్టు. అలాగైతేనే మనకి దోశ అనేది బాగా ఎర్రగా కాలుతుంది అన్నట్టు, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మనం ఈ విధంగా ఎర్రకారంని ప్రిపేర్ చేసుకున్నది వేసేసుకొని మన స్పైసీనెస్కి సరిపడా మిరపకాయలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ పిల్లలు ఉన్నారనేసి తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను, అందుకే మీకు కలర్ బాగా ఎక్కువ కనపడట్లేదు అన్నట్టు. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని బాగా ఈ విధంగా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి టేస్టీగా ఆంధ్ర స్పెషల్ ఎర్రకారం అయితే ఎర్రకారం దోశ అయితే రెడీ అయిపోయింది. మనం నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. మా పిల్లలైతే అలాగే తినేసారన్నట్టు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి కూడా. ఇంకా మనం ఈ ఎర్రకారంకి పోపు పెట్టేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thank you for watching.